హాయ్ అండి, welcome to our channel. ఇవాళ మన రెసిపీ వచ్చేసి చింత చిగురు పచ్చడి అయితే తయారు చేయబోతున్నానండి. చాలా బాగుంటుంది, పుల్ల పుల్లగా కారం కారంగా, అలానే వేడి వేడి అన్నంలో కానీ టిఫిన్స్లో కానీ ఈ పచ్చడి అయితే బాగుంటుంది. ఇక్కడైతే చింత చిగురు తీసుకొని బాగా ఇలాగా చేత్తో నలుపుకుంటూ కాడలన్నీ కూడా తీసేసేయండి. పెద్ద పెద్ద కాడలు ఉంటాయి కదా, అవి తీసేసేయండి. చిన్న చిన్నవి ఉన్నా మరేం ప్రాబ్లం ఉండదు. కొంచెం పెద్దగా ఉన్న కాడలను అయితే తీసేయండి. ఇలా చేత్తో మొత్తం అంతా నలిపేసుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ధనియాలు, జీలకర్ర, మెంతులు అన్నీ కూడా చిన్న స్పూన్తో ఒక్కో స్పూన్ తీసుకున్నానండి. అలానే కారానికి సరిపడగా ఎండుమిరపకాయలు అయితే వేసుకుంటున్నాను. ఇక్కడ మధ్యలో తుంచేసుకుంటున్నానండి మిరపకాయల్ని. ఇప్పుడు వచ్చేసి స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకుని దాంట్లోకి కొద్దిగా ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఇవన్నీ కూడా ఫ్రై చేసుకోవాలి కదా. ఆయిల్ వేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి జీలకర్ర, ధనియాలు, మెంతులు అయితే వేసేసుకొని లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఎండుమిరపకాయలు కూడా వేసేసుకొని మరొకసారి అంతా కూడా కలుపుకొని ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత కలర్ మారింది కదండి, ఇవన్నీ తీసేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకుందాము. మళ్ళీ ఇదే ప్యాన్లో మనం చింత చిగురు వేయించుకుందాము. ఇదిగోండి, కొద్దిగా ఆయిల్ అయితే ఉంది కదా, సరిపోతుంది. ఇలా చింత చిగురుని కూడా శుభ్రంగా కడిగేసుకొని వేసేసుకున్నాను. వేసేసుకున్న తర్వాత దీన్ని కూడా మనం కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మంటనైతే హైలో పెట్టకండి, మాడిపోతాయి. కొంచెం మీడియంలో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. చూస్తున్నారు కదా, కలర్ అయితే ఎలా చేంజ్ అయిపోయిందో. మనం వేసినప్పటికీ ఇప్పటికి చాలా అయితే ఆకు కూడా తగ్గినట్టు అనిపిస్తుంది కదా. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత దీన్ని కూడా చల్లారి పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం ముందుగా ఎండుమిరపకాయలు అలానే ఈ దినుసులన్నీ కూడా వేసేసుకొని మిక్సీ పట్టుకుందాము. ఇప్పుడు దీంట్లోకి కొన్ని వెల్లుల్లిపాయ రేకలు, అలానే రుచికి సరిపడగా ఉప్పు వేసుకోవాలి. వేసుకొని మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇలా పౌడర్ లాగా అయ్యింది కదండి. ఇప్పుడు దీంట్లోకి చింత చిగురుని కూడా వేసేసుకుందాము. చింత చిగురుని కూడా వేసేసుకొని, అలాగే ఫ్రెండ్స్ మీకు ఎండుమిర్చి ఇష్టం లేకపోతే పచ్చిమిర్చితో కూడా చేసుకోవచ్చు ఈ పచ్చడిని. ఇప్పుడు కొద్దిగా వాటర్ అయితే వేసుకుంటున్నానండి. బాగా డ్రైగా ఉంది కదా, నలగదనమాట. కొంచెం వాటర్ వేసిన తర్వాత ఇదిగోండి పచ్చడి అయితే తయారైపోయింది. ఇప్పుడు దీనికి తాలింపు పెట్టుకుందాము. ఇక్కడ మినప్పప్పు, అలాగే ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు అన్నీ వేసుకొని లైట్గా అయితే ఫ్రై చేసుకుంటున్నాను. మీకు ఇష్టమైతే శనగపప్పు కూడా వేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి ఆ పోపుని తీసుకొచ్చి పచ్చళ్ళు అయితే వేసేసుకున్నానండి. చాలా అంటే చాలా బాగుంటుంది. పుల్ల పుల్లగా, కారం కారంగా, వేడివేడి అన్నంలో మీకు ఇష్టమైతే నెయ్యి వేసుకొని తింటే మరీ బాగుంటుంది. ఇష్టం లేని వాళ్ళు నెయ్యిని స్కిప్ చేసేయచ్చు. Thanks for watching. Video నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు.